నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గ వ్యాప్తంగా అర్ధరాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. తిరుమలగిరి మండలంలో బడాయిగడ్డ వాగు, బర్లబంధం ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అల్వాల్, డొక్కలబావి తండా మధ్య నీటి ప్రవాహం అధికంగా ఉండడంతో లో లెవెల్ వంతెనపై రాకపోకలు నిలిచిపోయాయి. హాలియాలో అహల్య వాగు సైతం ఉధృతంగా ప్రవహిస్తుంది. అనుముల మండలం రామడుగు వద్ద లో లెవెల్ బ్రిడ్జిపై వరద ప్రవాహం అధికంగా ఉండడంతో వాహనదారులు, రైతులు ఇబ్బందులు పడుతున్నారు. మిర్యాలగూడలోని సంతోష్ నగర్లో రాత్రి కురిసిన వర్షానికి ఓ ఇంటి గోడ కూలిపోయింది. నిద్రిస్తున్న సమయంలోనే గోడ కూలిందని, ఎలాంటి ప్రాణాపాయం జరగలేదని బాధితులు అన్నారు. ఆస్తి నష్టం జరిగిందని ఆదుకోవాలని కోరారు.
ఆయన టీవీ చూస్తుంటే నేను టీవీ బంద్ చేసి ముందు రూమ్లో పండుకున్నా. ఆయన ఒక్కడు మంచం మీద పడుకుంటే, ఆయన పడుకున్నప్పుడు ఫస్ట్ బీరో పడ్డ, బీరో మీదంగా ఈ గోడలు పడ్డాయి. ఆయన రెండింటి మధ్యలో ఇరుక్కొని పోయిండు. ఇరుక్కొని పోవడం వల్ల నేను లేచి వచ్చేదో సౌండ్ వచ్చిందని తనను బయటికి తీసి ఆ బీరో పట్టుకొని చూసేసరికల్లా ఆయన ఉండి నువ్వు బయటకు పో, బయటకు పో, ఇది మొత్తం కూలుతుందేమంటే నేను బయటకు పోలేదు. నేను ఇద్దరు ముగ్గురం బట్టి వాటిని గుంజితే ఆయన చిన్నగా బయటకు వచ్చిండు.
మా ఇల్లు తెల్లారగట్ల 5 గంటలకు నిద్రలో ఉన్నప్పుడే ఈ 5 పోర్షన్ల గోడ కూలి ప్రాణాపాయం లేకుండా టీవీ, ఇంట్లో మంచం, టీపాయి, డ్రెస్సింగ్ టేబుల్, ఫ్రిడ్జు ఇవన్నీ ఆస్తి నష్టమై మా యందు కొంచెం దయ ఉంచి ఆఫీసర్సు కొంచెం న్యాయం చేయగలరని ప్రార్థిస్తున్నాము.